హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. చూడండి, ఈ పువ్వును మీరు చూశారా? చిన్నప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టారా దీన్ని? నేనైతే ఈ పువ్వుతోనైతే చాలాసార్లు అయితే ఆడుకున్నాను. మా ఇంటి దగ్గర మాకు బర్రెలకి గడ్డేసే దొడ్డు ఉండేది. ఆ దొడ్డికిలో చెట్టు ఉండేది. చెట్టుకి చాలా పూలు అయితే పూసేవి. ఆ చెట్టు పూలు అయితే మేము తెంపుకొచ్చుకునేది. ఈ పూల మధ్యలో ఉన్నాయి కదా ఈ కొండీలు, వీటిని కోడి జుట్లు అంటారు. ఈ పువ్వుని కోడి జుట్ల పువ్వు, కోడి కోడి పుంజులు పువ్వు అంటారు. ఈ రెండింటిని తీసేసి రె తీసేసి ఒక ఒకళ్ళు ఒకటి పట్టుకొని ఒకళ్ళు ఇంకొకటి పట్టుకొని ఇలా అయితే మెలక పెట్టి అయితే ఆడేది. ఎవరి చేతిలో ఉన్నదానికైతే అది జుట్టు ఊడిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎవరి చేతిలో ఉన్నదానికైతే కొండి ఉంటుందో వాళ్ళు గెలిచినట్టు అనమాట. ఈ ఆటనైతే మేము చిన్నప్పుడు చాలాసార్లు ఆడుకునేది. ఈ ఆట గురించి మీకు తెలుసో లేదో తెలియదు. ఇప్పుడు ఆన్లైన్ గేమ్స్ వచ్చిన తర్వాత ఇలాంటి గేమ్స్ అయితే అందరు మర్చిపోయారు. నాకు ఈ పువ్వు కనిపిస్తే నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. వెంటనే ఈ పువ్వు తెచ్చేసుకున్నాను. కానీ ఈ కోడి పుంజులు పువ్వు మరి ఎప్పుడు పూసిందో తెలియదని అంత పర్ఫెక్ట్గా అయితే లేవు. నేను చిన్నప్పుడు ఆడుకున్నప్పుడు చాలా లడ్డుగా అయితే ఉండేవి.